ఇక చల్లని కబురు, పది రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు ప్రవేశం. రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు. రేపు ఎల్లుండి భారీ నుండి అతి భారీ వర్ష సూచన. ఇక వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాల్లోకి సోమవారం ప్రవేశించాయి. రెండు మూడు రోజుల్లో రాష్ట్రం అంతటా విస్తరించేందుకు వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నాయని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇక గత ఏడాది జూన్ రెండవ తారీఖున తాకగా ఈ సంవత్సరం పది రోజులు ముందుగానే రుతుపవనాలు వచ్చేశాయి. రెండు వేల ఇరవై మూడులో జూన్ పదకొండున, రెండు వేల ఇరవై రెండులో జూన్ పదమూడున, రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ నాలుగున, రెండు వేల ఇరవైలో జూన్ నాలుగున, అలాగనే రెండు వేల పంతొమ్మిదిలో కూడా జూన్ ఇరవైన రుతుపవనాలు రాష్ట్రంలో ప్రవేశించాయి. ఇక పదహారేళ్ల క్రితం ఎంత ముందస్తుగా రుతుపవనాలు రాగా మళ్ళీ ఈ ఏడాది వచ్చాయి. రుతుపవనాలు ముందుగా రావటంపై అన్నదాతల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో విభిన్న వాతావరణం నెలకొంది. ఈ నెల మొదటి వారం నుంచి ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్న నేపథ్యంలో రాష్ట్రంలో మూడు రోజుల పాటు చెదురుమదురుగా భారీ వర్షాలతో పాటుగా కొన్ని చోట్ల యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, హోర్డింగ్స్, చెట్ల కింద, శిథిల వ్యవస్థలో ఉన్న గోడలు, భవనాలు వంటి వాటి దగ్గర నిలబడరాదని సూచించారు. ఇక మంగళవారం శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కోనసీమ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక బుధవారం శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అలాగే మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని కూర్మనాథ్ పేర్కొన్నారు. ఇక సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయం వరకు అల్లూరి జిల్లా రాచపనుకులులో యాభై మిల్లీమీటర్లు, విజయనగరంలో నలభై రెండు పాయింట్ ఏడు, మారేడుపల్లిలో నలభై ఒకటి పాయింట్ ఐదు, గుంపరాయిలో ముప్పై నాలుగు మిల్లీమీటర్లు, ఇక ఇక నెల్లిమర్లలో ముప్పై మూడు, అన్నమయ్య జిల్లా ఇంగిలిబండ, కర్నూలు జిల్లా కామవరంలో ముప్పై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది.